శుభమస్తు. శ్రీరామ జయం. భగవత్ శక్తి అపారమైనది. ఈ చోట ఉండి ఈ చోట లేదు అనే విభజన లేకుండా సమస్త ప్రపంచమంతా భగవత్ శక్తిని మనం శక్తి మనలో ఉంటే దర్శించగలుగుతాం. అది భగవత్ శక్తి, ఇది మానవ శక్తి. మానవులు ఎవరైనా కూడా, మన భాషలో చెప్పుకోవాలి అంటే మనుషులు ఎవరైనా కూడా నేను నాది అనే ఆలోచన వదిలివేసి సమస్తము దైవాధీనం అనే ఊహతో అన్నింటినీ అందరితో పంచుకుందాం, ఆనందాన్ని పెంచుకుందాం అనే విశ్వమానవ శక్తితో ఆలోచన చేస్తే మనిషిగా మారతాడు అని మనకు sanathana dharmam బోధిస్తుంది. పురాణాల సారాంశమంతా ఒకటే. మనిషి మనిషిలో ఉండే కోరికలు తొలగించుకుంటే మనిషిగా మారతాడు అంటూ ఆ సారాంశం. ఆంగ్లంలో చెప్పాలి అంటే man minus desires is equal to God. తెలుగైనా ఆంగ్లమైనా మనలో ఉండే కోరికలు తొలగించుకుంటే మనిషిగా మారతాం అనే ఈ బోధ చేసిన ఆ మహనీయుడు కుసుమహరనాథుడు. కుసుమహర జయంతి ఈనాటికి విశేషం. ప్రతిరోజు ఒక మహానుభావుడిని, ఒక వృత్తాంతాన్ని, ఒక పండుగను, ఒక వ్రతాన్ని, ఒక నోమును, ఒక నక్షత్ర స్వరూపాన్ని, ఒక తిథి ప్రత్యేకతను గమనించేటటువంటి ఆస్తిక దర్శనంలో భద్రాచల దివ్యక్షేత్రంలో నేటికి మనం కుసుమహరుల ఆ దివ్యలీలతో కూడుకున్నటువంటి ఆ జయంతి స్వరూపంగా ఏర్పాటు చేసిన కొండ వృత్తాంతము, ఆ కథనము, దివ్య అవతార వృత్తాంతములు అన్నీ కూడా చూడగలుగుతాం. నేటికి భద్రాచలంలో చిన్న గుట్టపైన కుసుమహరుల దివ్య క్షేత్రాన్ని మనం దర్శించగలుగుతాం. మహనీయులలో కుసుమహరుల ప్రత్యేకత చాలా విశేషమైనది. ఎవరిని ఏ విధంగా ఎలా సంబోధించినా, రమణులను మనం భగవానులను బోధించినా సంబోధించినా, రామకృష్ణులను మనం పరమహంసలుగా బోధించినా సంబోధించినా, ఎలా చూచినా కుసుమహరులను పాగల్ బాబా అని సంబోధించడంలో ఒక ప్రత్యేకత ఉంది. ఏది నీది అని బోధించేవాడా కుసుమహరనాథుడు. ఆలయానికి వచ్చాను, నీలో లేదా, ఇదే కుసుమహరుల బోధ. ఎక్కడికి వచ్చావు అని అడిగితే దేవుణ్ణి చూడడం కోసం వచ్చాను అని సమాధానం ఇచ్చిన వారితో, నీవు దేవుడివి కావా, నీలో దైవాంశ లేదా, ఇంట్లో దైవాన్ని వదిలేసావా, చుట్టూ దైవాన్ని చూడడం లేదా అంటూ మాట్లాడుతూ వెళ్ళిపోయేటటువంటి ఆ మహానుభావుడే కుసుమహరనాథుడు. కుసుమహరనాథ దర్శనం, స్మరణ ఆరోగ్యదాయకం, అనంతమైన వేదాంతానికి తొలి సోపానంగా మనం భావన చెయ్యాలి. వేదాంతం అంటే అన్నింటినీ విడిచిపెట్టడం కాదు సుమా, అన్నింటిలో కూడా మనమే ఉంటూ అన్నింటి సారాంశాన్ని ఆకళింపు చేసుకుంటూ ప్రస్థానత్రయం అవగతం చేసుకుంటేనే వేదాంత దర్శనమవుతుంది. వేదాంతం ఒక దర్శన శాస్త్రం. భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు అనే మూడింటిని ఆమూలాగ్రం ఆకలింపు చేసుకొని బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవనాపరః అనే ఆ నాలుగు మహావాక్యాలలో ఉండే నాలుగవ మహావాక్యాన్ని కూడా అర్థం చేసుకోగలిగితే అహం బ్రహ్మాస్మి అర్థమవుతుంది. అలాగే ఇతర మాటలు కూడా సుబోధకమవుతాయి. వేదాంతార్థం ఏదైనా అనుభవైక వేద్యం కావాలి అంటే ఆత్మ పరిశీలన చెయ్యాలి, దైవాన్ని అంతటా దర్శించే ప్రయత్నం చెయ్యాలి. ఏ రూపము లేకుండా నిర్గుణ పరబ్రహ్మతత్వానికి ప్రతీకాత్మకంగా ఉండే శివలింగాన్ని సోమవారం నాడు అర్చించినట్లయితే దేవతానుగ్రహం లభిస్తుంది అని పురాణాలు బోధిస్తాయి. కుసుమహరనాథ మార్గంలో కూడా దైవాన్ని ఎవరినైనా కూడా మీరు స్మరించండి, మీకు నచ్చిన దైవాన్ని మీరు అర్చించే ప్రయత్నం చెయ్యండి, కానీ ఆ దైవస్వరూపం అందరిలో కూడా ఉండే విధంగా ఆలోచన చెయ్యండి, అందరికీ క్షేమం కలిగించే విధంగా ప్రవర్తించండి, మొక్కలు పెంచండి, నీటి వనరులను కాపాడుకోండి, కొండలను కాపాడండి, ప్రకృతికి పర్యావరణానికి హాని చేయకండి, ఇతరుల ఎడల జాలి చూపండి, ఇతరుల వస్తువులను ధనాన్ని అపహరించకండి. సన్మార్గంలో మీ జీవితం ప్రయాణించే విధంగా తగిన జాగ్రత్తలు చేపట్టండి. మనఃపూర్వకంగానైనా తెలిసి తెలియక ఏ జీవికి, ఏ మొక్కకి, ఏ వృక్షానికి, ఏ ప్రాణికి ద్రోహం చేయకండి, ఎవరికి నష్టం కలిగించకుండా జీవితాన్ని గడపండి. సమగ్ర సారాంశంగా కుసుమహరనాథుల ఈ మార్గ సూక్తులను జ్ఞాపకం తెచ్చుకుంటే భద్రాచలానికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కూడా, ఈ తదుపరి ఆ దివ్యక్షేత్రం గురించి ఆలోచించేవారు ఎవరైనా కూడా కుసుమహరనాథుల క్షేత్రం ఎక్కడా అంటూ అన్వేషణ చేసే ప్రయత్నం చెయ్యాలి. అనేక నగరాలలో, భాగ్యనగరంతో సహా పలు క్షేత్రాలలో కుసుమహరుల మఠాలు, ఆశ్రమాలు, దివ్య మందిరాలు వెలిసి ఉన్నటువంటి నేపథ్యంలో కుసుమహర జయంతి ఇది ఈనాటి విశేషం. కుసుమహరనాథుల గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.